నమస్తే, welcome to D24 news. Kakinada జిల్లా తాళ్లరేవు మండల ప్రజా పరిషత్ ఆవరణలో ఎంపీపీ రాయుడు గంగాధర్ సునీత అధ్యక్షతన ఏర్పాటు చేసిన రైతు వ్యవసాయ యంత్ర పరికరాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు చేతుల మీదుగా పవర్ టిల్లర్ పురుగు మందుల స్ప్రే మిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో తాళ్లరేవు బీసీసీఎల్ డైరెక్టర్ టేగముడి లక్ష్మణరావు, మండల జనసేన నాయకులు అత్తిలి బాబురావు, ఎంపీపీ సత్యనారాయణ, అగ్రికల్చర్ అధికారిని ప్రశాంతి, మండల బీజేపీ జనసేన కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ ఎలా చూడండి సార్.
మనం వ్యవసాయ పనిముట్లు అందించడం లేదా ఏదైనా వారికి సబ్సిడీ కానీ ఏదైనా విత్తనాలు కానీ ఏది అందించినా కూడా వారికి మరి ఎంతైనా కూడా ఉపయోగపడే విషయం కనుక ఈ
విధంగా మరి మన శాసనసభ సభ్యులైనటువంటి దాట్ల బుచ్చిబాబు గారు ఎమ్మెల్యే అయినటువంటి ఈవేళ 10 నెలలు 10 11 నెలలు అవ్వచ్చు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మరి గతంలో కూడా ఈ తాళ్ళరేవులో రోడ్లు ఉన్నాయా లేదా అభివృద్ధి చెందిందన్న మన బుచ్చిబాబు
లక్ష్మణరావు గారికి, రామలక్ష్మి గారికి, ఎంపీటీసీ గారికి, శేఖర్ ప్రసాద్ గారికి, వేదిక. మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులకు ఇచ్చిన హామీ.
నమస్కారం అండి. ఈ రోజు మరి మన తాళ్లరేవు మండలంలో గౌరవనీయులు శాసనసభ్యులు, ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా ఈ పవర్ టిల్లర్స్ అని, నెక్స్ట్ మన battery sprayers, power sprayers, tractor and implements ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అయితే జరుపుకోవడం జరిగిందండి విజయవంతంగా. దీంట్లో మనకి ఏంటంటే మన మండలం వచ్చి తాళ్లరేవు మండలం వచ్చి 21 ఆర్ఎస్కేస్ ఉన్నాయండి. అంటే 21 రైతు సేవా కేంద్రాలు. దీనికి సంబంధించి మన గ్రామాల్లో ఎవరెవరికైతే ఎక్కువగా మనకి నీడీ బేస్డ్ ఉన్నాయో వాళ్ళ రైతులందరినీ గుర్తించి ఎవరికైతే కావాలో వాళ్ళకి మనకి పవర్ టిల్లర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాటరీ స్ప్రేయర్స్ వచ్చి 9 ఇవ్వడం జరిగింది దాకా. పవర్ స్ప్రేయర్ వచ్చి 1, అలాగే ట్రాక్టర్ అండ్ ఇంప్లిమెంట్స్ వచ్చి 5 ఇవ్వడం జరిగింది. పవర్ టిల్లర్స్ ఏమో మనకి 30 వరకు వచ్చి రావడం జరిగిందండి, జనరల్ కేటగిరీ, అదేవిధంగా ఎస్సీ కేటగిరీ. ఇప్పుడు మొదటి దఫాగా మనం 7 పవర్ టిల్లర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో ఫుల్ కాస్ట్ వచ్చి మనకి 2,29,500 రూపాయలు. దీనికి 1,00,000 రూపాయలు సబ్సిడీ అయితే రావడం జరిగిందండి. రైతు సోదరులందరూ కూడా మనం చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది.